ఆరోగ్య అభిలాషులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మనం ముద్రా పద్ధతుల్లో భాగంగా డయాబెటీస్ లేదా షుగర్ సమస్యకి కంట్రోల్ చేసుకోవడం కొరకి ఆచరించాల్సిన ముద్ర గురించి మనం తెలుసుకుందాం. ఆ యొక్క ముద్రని మనం ఎలా ఆచరించాలి, ఎంతసేపు ఆచరించాలి, ఆచరించడం వల్ల మనకు కలిగే ఉపయోగం ఏమిటి అన్న గురించి దాని గురించి మనం తెలుసుకుందాం. ఈ యొక్క ముద్రని మనం పృథ్వీ ముద్రగా పిలుస్తాం. పృథ్వీ అనగా భూమాతని మనం సంస్కృతంలో పృథ్వీగా పిలుస్తాం. ఆ యొక్క పృథ్వీ ముద్రను మనం మనకున్నటువంటి షుగర్ లెవెల్స్ని కంట్రోల్ ఉంచుకోవడం కోసం ఆ యొక్క ముద్రను మనం ఆచరించడం అనేది జరుగుతుంది. ఈ ముద్రను ఎలా ఆచరించాలంటే మనకున్న ఐదు వేళ్లను తీసుకున్నట్లయితే ఈ ఐదు వేలలో మూడో వేలుని మూడో వేలికి మన యొక్క బొటన వేలు యొక్క సహకారంతో ఇలా సపోర్ట్ తీసుకున్న తర్వాత అలా రెండు చేతులను కుడి చేతికి అలాగే ఎడమ చేతికి మన చేతి వేలులో నాలుగో వేలుని మనం ఈ విధంగా సపోర్ట్ తీసుకుంటాం. మన యొక్క బొటన వేలు నుంచి పైనుంచి లైట్గా మామూలుగా ఒత్తిడి కలిగించే విధంగా ఒత్తి పడుతూ ఇలా పోస్చర్ తీసుకున్న తర్వాత మన యొక్క ధ్యాసను కేవలం శ్వాస పైన మాత్రమే నిలపడం అనేది జరుగుతుంది. ఈ యొక్క పృథ్వీ ముద్ర ద్వారా మన బాడీలో ఉన్నటువంటి కణాలన్నింటినీ ఈ యొక్క ప్రక్రియ ద్వారా మనం యాక్టివేట్ చేసుకోవచ్చు. అలాగే ఈ యొక్క ముద్ర ద్వారా మనం షుగర్తో ఇబ్బంది పడుతున్నాం. చాలా వ్యక్తులను కూడా ఈరోజు నేటి సమాజంలో షుగర్ సమస్య అనేది చాలామంది పైన అటాక్ చేయడం అనేది జరుగుతుంది. ఆ యొక్క ముద్రను ఈ యొక్క పృథ్వీ ముద్రను మనం ఆచరించినట్లయితే ఆ యొక్క షుగర్ సమస్య నుంచి బయటపడడానికి ఈ ముద్ర మనకు చాలా ఉపయోగకరంగా సహకరిస్తుంది అన్న ఉద్దేశంతో ఈ యొక్క పృథ్వీ ముద్రను మనం ఆచరిద్దాం. ఈ ముద్రను ఆచరించే ముందు మనం మన యొక్క స్థితిని కింద కూర్చొని వాళ్ళైతే చైర్లో కూర్చొని పాదాలను భూమిపైన ఆనిస్తూ రెండు యొక్క చేతులను మోకాళ్ళపైన సపోర్ట్ తీసుకున్న తర్వాత ఈ యొక్క నాలుగో వేలుకి బొటన వేలు సపోర్ట్ తీసుకున్న తర్వాత మనం శ్వాస పైన ధ్యాస ఉంచుతూ కేవలం ఈ యొక్క ముద్ర మీదనే ధ్యాస నిలుపుతాం. ఇలా కేవలం ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తూ ఒక పదిహేను నిమిషాల నుంచి ఒక నలభై నిమిషాల పాటు ఈ ముద్రను కూడా మనం ఆచరించవచ్చు. లేదు అనుకుంటే ఒక పది నిమిషాల నుంచి ఇరవై నిమిషాల పాటు కూడా మన దృష్టిని ఈ యొక్క ముద్ర మీద కేంద్రీకృతం చేస్తూ ఈ యొక్క ముద్రను ఆచరించినట్లయితే మన యొక్క షుగర్ లెవెల్స్ అనేవి మన ఆధీనంలోకి రావడం అనేది జరుగుతుంది. మన యొక్క శరీరంలో ఉన్నటువంటి కణాలన్నింటినీ కూడా ఈ యొక్క ముద్ర యాక్టివేట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ ముద్రను ఎవరైనా ఆచరించవచ్చు. షుగర్ సమస్య లేకపోయినా కూడా ఈ ముద్రను మనం ఆచరించవచ్చు. ప్రత్యేకంగా షుగర్ సమస్య ఉన్నట్లయితే ఈ ముద్రను ఆచరించినట్లయితే మెరుగైన ఫలితాలు రావడం అనేది ఈ ముద్ర ద్వారా జరుగుతుంది.